నేను వేసుకున్న బ్లౌజ్ స్లీవ్ డిజైన్ అయితే చూపించమని చాలా మంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు. అందుకోసం నేను ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను అండి. సేమ్ నేను బ్లౌజ్ వేసుకున్నాను కదా, ఆ బ్లౌజ్ స్లీవ్ డిజైన్ అనమాట ఇది కూడాను. సో చూసేసేయండి, చాలా సింపుల్ అయితే కుట్టేసుకోవచ్చు, మనకు తొందరగా కూడా అయిపోతుంది. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి ఆపోజిట్ కలర్ క్లాత్ అనేది నేను వైట్ కలర్ టిష్యూ క్లాత్ అయితే తీసుకున్నాను. సింపుల్ అయితే కుట్టేసేది చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ మామూలుగా ఏ విధంగా కట్ చేసుకుంటామో దానిలాగానే కట్ చేసుకోవాలి. మనం పఫ్ పెడుతున్నాం కాబట్టి ఒక్క 1 ఇంచు కానీ ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. లేదు మాకు కొంచెం పైకున్న పర్వాలేదంటే ఏం పర్వాలేదు. సో ఇప్పుడు వచ్చేసి మనం ఒక 1 ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి అంతే. ఇక్కడ చూడండి మొత్తం హ్యాండ్ పొడవు ఎంత ఉండేది కూడా నేను చెప్తాను మీకు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి 6.5 అయితే ఉందన్నమాట. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ మనం పఫ్ పెట్టుకోవటం కోసం ఇటు సైడ్ అంటే ఇక్కడ మడత మీద ఉంది కదా హ్యాండ్, ఇటు సైడ్ అనేది నేను 1.5 ఇంచు మీద మార్కింగ్ అనేది చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ పైన కూడా 1.5 ఇంచెస్ మీద మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మార్కింగ్ చేసుకోవడం వల్ల ఇది మనం డబల్ మడత మీద ఉండటం వల్ల రెండు సైడ్లు 1.5 1.5 దగ్గర మార్కింగ్స్ అయితే పడతాయి అనమాట. ఇది వచ్చేసి సెంటర్ మార్కింగ్. ఈ విధంగా 3 లైన్స్ అనేది మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మడత మీద ఉండేందుకు మనకు రెండు మాత్రం మీకు మార్కింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఇప్పుడు మనకు ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి మనం మార్క్ చేసుకున్న దాన్ని 1.5 ఇంచు దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ టక్స్ అనేది పెట్టుకోవాలి. అలాగే సెంటర్ దగ్గర కూడా టక్స్ అనేది పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం ఇట్లా ఓపెన్ చేసుకుంటే మీకు ఇక్కడ మార్కింగ్స్ అన్ని కనిపిస్తాయి. చూసారు కదా, ఇటు సైడ్ అంటే సెంటర్ కి అటు సైడ్ 1.5 ఇటు సైడ్ 1.5 అనేది మార్కింగ్ అయితే పడింది ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ ని తీసుకొని బ్లౌజ్ పీస్ కి ఈ లైనింగ్ అనేది అతికించేసుకోవాలి. ఇది బాగా జారిపోయే క్లాత్ అండి, బాగా జాగ్రత్తగా అతికించుకుంటూ లైనింగ్ అయితే అతికించేస్తున్నాను. మీరు గమ్మేసి అతికించినా పర్వాలేదండి. సో చూసారు కదా, ఈ విధంగా మనం ఇప్పుడు లైనింగ్ అయితే బ్లౌజ్ పీస్కి అతికించేస్తున్నాను. ఈ విధంగా మనకు లైనింగ్ మొత్తం అతికించేసుకోవాలి, ఎక్కడ ముడతలు లేకుండా సాఫీగా చూసుకుంటూ బాగా చెక్ చేసుకుంటూ అతికించేసుకోవాలి. ఇక్కడ చూడండి ముడతలు అనేవి రాకూడదు అనమాట. మన హ్యాండ్ ఎలా ఫిట్టింగ్ బాగా రావాలి అంటే ముడతలు కూడా రాకుండా చూసుకొని లైనింగ్ అనేది అతికించేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్ పీస్ అతకకపోయింది అనుకోండి, బ్లౌజ్ అంతా సెట్ అవ్వదు అనమాట. సో బ్లౌజ్ అంతా చెడిపోతుంది. ఇప్పుడు మొత్తం అయితే బ్లౌజ్కి అయితే అతికించేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం అయితే కటింగ్ అయితే చేసాను. నేను మొత్తం ఒరిజినల్ బ్లౌజ్కి ఈ లైనింగ్ మొత్తం అతికించేసిన తర్వాత ఎక్స్ట్రాలు కూడా కట్ చేశాను. ఇప్పుడు చూడండి మనం టక్స్లు పెట్టుకున్నాం కదా లైనింగ్, ఆ టక్స్ల దగ్గర ఇక్కడ మళ్ళీ నేను టక్స్లు అన్ని పెడుతున్నాను బ్లౌజ్ పీస్ కూడాను రెండింటికి కలిపి. ఇప్పుడు మళ్ళీ మార్కింగ్ అనేది చేస్తున్నాను అనమాట. మీకు నేను ఒకటికి 2 సార్లు మార్కింగ్స్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ సైడ్ మార్కింగ్ చేసుకున్నాము, మళ్ళీ మనకు ఒరిజినల్ సైడ్ కూడా లైన్స్ అనేవి కనిపి రావాలనేసి ఇక్కడ సైడ్ కూడా మార్కింగ్ అనేది చేస్తున్నా. 1.5 ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అవన్నమాట ఇవి. ఇలా మూడు లైన్స్ అనేవి మార్క్ చేస్తున్నాను.
ఈ విధంగా 3 అనేది మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆపోజిట్ కలర్ క్లాత్లు అనేది తీసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఇవి ఒక హ్యాండ్కి అయితే మీకు ఒక హ్యాండ్ చూపిస్తున్నాను కదా, ఒక చిన్న చిన్న పీసులను తీసుకోండి. నేను మ్యాక్సిమం వచ్చేసి ఇది 1.5 ఇంచు అటు సైడ్ ఇటు సైడ్ అంటే 4 మూలలు 1.5 ఇంచు ఉండేలాగా చూసేసుకొని చిన్నవి అనమాట మొగ్గలు అనేవి, చిన్న మొగ్గలనే పెట్టేస్తున్నాను, పెద్దగా పెట్టట్లేదు, చిన్న మొగ్గలనే పెట్టేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కోన్ షేప్లో వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా అయితే మొగ్గలనే పెట్టేస్తున్నాను. ఈ విధంగా ఒక 3 మొగ్గలనే పెట్టేస్తున్నాను. ఇవి ఎక్కడంటే మనం 3 లైన్స్ మార్క్ చేసుకున్నాం కదా, మూడో లైన్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసుకోవాలి. మూడో మార్కింగ్ మీద ఇటు కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి సెంటర్లో మార్కింగ్ కాకుండా ఈ ఫస్ట్ మార్కింగ్ చూడండి, ఈ ఫస్ట్ మార్కింగ్ను ఈ మనం మొగ్గలు కుట్టుకున్నాం కదా, ఆ మొగ్గల పీసులను బయట కనిపించకుండా సేమ్ మనం ఎక్కడైతే టక్స్ వేసుకున్నామో అక్కడనే ఇట్లా రఫ్ అనేది తొక్కేసేయండి. మనకు అనేవి మనం మొగ్గలు ఎంతవరకు కుట్టుకున్నామో అంతవరకు మాత్రమే ఇట్లా రఫ్ అనేది తొక్కేసి ఇక్కడికి స్టాప్ చేసేసేయండి. ఇలా ఇలా ఉంటుందన్నమాట మనం కుట్టిన తర్వాత. చూసారు కదా, ఇక్కడ దారాలని కట్ చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఇటు సైడ్కు మనము చూపిస్తా చూడండి, ఇక్కడ సైడ్ మనం 1.5 చేసి మేము వెడల్పు తీసుకున్నాం కదా గ్యాప్లు, దానికి ఇట్లా అనగబెట్టేసి ఒక కుట్టు అనేది వేసేసేయండి. సో చూసారు కదా, ఇట్లా మనకు లైనింగ్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది అనమాట ఎత్తుగా, అది అనగబెట్టేసి ఇట్లా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇట్లా ఉంది కదా. ఇప్పుడు మనం మన పఫ్ బాగా రావాలి అంటే ఇక్కడ సైడ్ మనం 3 ఇంచుల వేని వెడల్పు, ఇక్కడ చూడండి 3 ఇంచుల వేని మార్కింగ్ అనేది చేసుకోవాలి. సెంటర్ దగ్గర కానుంచి ఇటు సైడ్ 3 ఇంచులు, అలాగే ఇటు సైడ్ కూడా సెంటర్ దగ్గర కానుంచి లెఫ్ట్ సైడ్ 3 ఇంచులు, రైట్ సైడ్ 3 ఇంచులు మనకు అర్థమయ్యే విధంగా అయితే. సో ఓకేనా, ఈ విధంగా అటు సైడ్ ఇటు సైడ్ 3 ఇంచులు 3 ఇంచులు ఉండేలాగా చూసేసుకొని 3 ఇంచుల దగ్గర ఈ విధంగా టక్స్లు అనేవి పెట్టేసుకోండి. ఈ 3 ఇంచుల దగ్గర నుంచి మనము కుచ్చు అనేది పెట్టుకోవాలి. సో ఈ కుచ్చు ఏ విధంగా పెట్టుకోవాలి అంటే ఇక్కడ చూడండి మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఫస్ట్ టక్స్ ఈ సెంటర్ టక్స్ వరకు మన సైడ్ కుచ్చు పెట్టుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి మనం మూడో టక్స్ 3 ఇంచుల దగ్గర టక్స్ పెట్టుకున్నాం చూడండి, ఆ టక్స్ కా నుంచి కుచ్చు అనేది మన సైడ్ సెంటర్ వరకు మన సైడ్ కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలి. తర్వాత సెంటర్ కా నుంచి మనకు ఆపోజిట్లో అంటే మిషన్ సైడ్ కుచ్చు వచ్చేలాగా చూసేసుకొని ఈ విధంగా మనం మూడో గీత వరకు అంటే 3 ఇంచుల దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ 3 ఇంచుల వరకు కుచ్చనే పెట్టేసుకోవాలి. ఇలా కుచ్చనే పెట్టేస్తే ఇలా అయితే వస్తుంది అనమాట డిజైన్. సో చూసారు కదా, ఈ విధంగా అయితే పఫ్ అనేది బాగా వస్తుందండి. నేను వేసుకున్నప్పుడు చూసారు కదా చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి ఒక ఇంచు ఏమైనా వెడల్పు ఉండేలాగా క్లాత్ అనేది తీసుకున్నాను, టిష్యూ క్లాత్ అనమాట ఇది. ఇది తీసుకొని ఇక్కడ మడత మీద ఇట్లా పెట్టేసుకొని కింద హ్యాండ్కు కింద ఈ విధంగా గోట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను థ్రెడ్ పైపింగ్ ఏం వాడట్లేదండి, నార్మల్గానే గోట్ అనేది వేసేస్తున్నాను. సో చూసారు కదా, నేను గోటు కూడా వేసేది అయితే అయిపోయింది. సో మా స్లీవ్ డిజైన్ అనేది ఇలా ఉందండి. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లో అడగండి. మీకు నెక్స్ట్ వీడియోస్లలో ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you for watching.